ప్రేమైన సోదరి సోదరీమణులారా, దేవుని యొక్క మనస్సులో ఏమున్నదో అర్థం చేసుకోకుండా మన మనసంతా దేవునికి అర్థమవ్వాలని మనం ప్రార్థన ద్వారా, పాటల ద్వారా విన్నవిస్తూ ఉన్నాము. దేవునికి కావలసినది నీ పాటలు, నీ విన్నపాలు కాదు. నీ పాటల్లో దేవుని యొక్క మనసు ఏదో చూపించాలి. నీకు కావలసిన వాటన్నిటినీ నీవు అడగక మునిపే నీకు అన్నీ ఇచ్చేసాడు. నీ పని పూర్తి అయిపోయింది. వాటిని అనుభవిస్తూ తండ్రి అయిన దేవునికి ఏది అవసరమైనదో అది అందించడమే మానవ ప్రయత్నం. మనం అందుకోవలసిన వాటిని కూడా అందుకొని తిరిగి అందుకోవలసిన వాటిని గురించే మరలా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఇది విడ్డూరమైన ప్రార్థన. ఇప్పటికీ క్రైస్తవ ప్రపంచం మారలేదని చెప్పక తప్పదండి. ఇప్పటి ప్రార్థనలో కూడా, ఇప్పటి ఆరాధనలో కూడా తమ అవసరమైనది ఆయనకి చెప్పుకుంటున్నారు కానీ ఆయనకు అవసరమైన దానిని మనము ఒకరిని ఒకరు చెప్పుకొని హెచ్చరించుకొని ఆయన కొరకు సిద్ధపడినట్లు ఇంతవరకు మన మనసు నిలుపుకోవటం లేదు. ఎప్పుడు మన బాధలే, ఆయన బాధను మనం చూడటం లేదు. ప్రియమైన వాళ్ళరా, ఎప్పటికి ఆలోచిస్తామో కూడా అర్థం కాదు, అది మన బ్రతుకు. కానీ దేవుడు మాత్రం ప్రతిదినము ఎదురు చూస్తున్నాడట. ఏమండి, ప్రతి దినము ఆయన మన పట్ల చూస్తూ ఉన్నాడని కీర్తనకారుడు రాశాడు. దయతో చూడండి, కీర్తనల గ్రంథం 53వ కీర్తన 2వ వచనం దయతో చదువుదాం.
వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుని వెదుకువారు కలరేమో అని,
దేవుని వెతకాలట. వివేకముతో, వివేకము కలిగి
దేవుని వెదుకువారు కలరేమో అని
దేవుని వెతుకువారు కలరో ఏమో అని
దేవుడు ఆకాశం నుండి చూచి
దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను.
ఆకాశము నుంచి ప్రతి దినము నరులను పరిశీలిస్తున్నాడట.
వారందరూ దారి తొలగి
వారందరూ దారి తొలగి,
బొత్తిగా
వారందరూ దారి తొలగి భక్తిగా చెడి ఉన్నారు.
చెడియున్నారు. ఒకడును తప్పకుండా
ఒక్కడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు.
అందరూ చెడియున్నారు. మేలు చేయవారెవరునూ లేరు.
ఎవరికి?
దేవునికి మేలు చేయాలా? మనకు కదా దేవుడు మేలు చేయాల్సిందే. అసలు ఈ వాక్యాన్ని చదివి దాన్ని అలా అర్థం చేసుకునేవారు ఎవరండి? మేలు చేయువారు ఎవడును లేడు, ఒక్కడైనను కూడా లేడన్నాడు ప్రియమైన వాళ్ళ.
ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి ప్రార్థన చేయక
ఏమండి, దేవునికి ప్రార్థన చేయక
ఆహారం మింగునట్లుగాను
ఆహారమును మృంగునట్లుగాను,
నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివిలేదా?
బాగా చదువునన్నా,
నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివిలేదా?
పాపాత్ములకు తెలివి లేదా?
భయ కారణము లేని చోట వారు భయక్రాంతులైరి. నన్ను ముట్టడి వేయ వారి ఎముకలను దేవుడు చెదరగొట్టి ఉన్నాడు. దేవుడు వారిని ఉపేక్షించును గనుక.
చాలు చాలు. ఈ సందర్భాన్ని మీరు చూడగలిగితే మేలు చేయువారు ఒక్కరునూ లేరు అని ఆయన ఆకాశం నుంచి చూస్తూ ఉంటే భూమి మీద ఉన్న వారందరూ ఆకాశం వైపు చూస్తున్నారు. దేనికోసమా? మేలు కోసం. విడ్డూరంగా ఉంది కదండి. నువ్వు మేలు చేయ్యా అని మనం ఆకాశం వైపు చూస్తున్నాము, ఆయన ఆకాశం నుంచి భూమి వైపు చూస్తున్నాడట. ఆయనకేం మేలైనా, ఆయనకేం కష్టాలు? దేవుడికి కూడా కష్టాలు ఉంటాయా? దేవునికి కూడా బాధలు ఉంటాయా? అసలు దేవునికి కూడా మనసు ఉందా అని విడ్డూరమైన ప్రశ్నలతో ఈరోజు దేవునికి దూరం అయిపోతున్నారు ప్రియమైన వాళ్ళరా. ఎవరి కోరికలు ఆగాయి భూమి మీద చెప్పండి ప్రియమైన వాళ్ళరా. అందరి కోరికలు వారి వారి స్థాయికి తగ్గట్టు తీర్చబడుతూనే ఉంది కదా. అందరి అవసరతలు తీర్చబడుతూనే ఉన్నాయి కదా. ప్రతి దినము అవసరతలు తీర్చబడుతున్నాయే కదా. దేవుని అవసరతను పట్టించుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా? దేవుని యొక్క అవసరం ఈరోజు తీరిందా? ఈరోజు కనీసం నా వల్ల ఒక చిన్న అవసరమైన దేవునికి తీర్చగలిగానన్న సంతృప్తి కలిగి ఆదివారం ఆరాధనలో నుంచి ఇంటికి పోయిన వారిని ఒకరిని చూపించండి ప్రియమైన వాళ్ళారా. ఏమండి, నేను అందరినీ అనే పదాన్ని నేను వాడలేదండి, దేవుడు వాడుతున్న పదం అండి. అందరును నన్ను వెతకటం లేదు, మేలు చేయువారు ఒక్కరునూ లేదన్నాడంటే ఒక్కరు కూడా లేరండి. ఎందుకు లేరయ్యా, మేము ఉన్నాం కదా, కనీసం తెలుసుకున్న వాళ్ళం అనుకుంటానేమో. మనం కూడా స్వార్థ ప్రియులమే ప్రియమైన వాళ్ళరా. అవసరాన్ని బట్టి మాత్రమే దేవునికి ఉపయోగపడతాము.
ఏమండి, తల్లి కూడా నేడు పాలుస్తున్నది. ఒకనాడు తల్లి ఔన్నత్యం వేరు ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు తల్లులు వేరండి. సో ప్రయోజనాన్ని విచారించుకొనక సేవ చేసేది ఒకనాడు తల్లి, కానీ ఈనాటి తల్లులు అలా లేరు ప్రియమైన వాళ్ళరా. సో ప్రయోజనాన్ని మనసులో పెట్టుకుని పాలు కూడా ఇస్తున్నారు, పాలు ఇవ్వటం మానుకుంటున్నారు, ప్రేమిస్తున్నారు, ప్రేమించటం మానుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగో దేవుని యొక్క మనసులో ఉన్న ఆవేదనను ఓ తల్లిగాను ఒక తండ్రిగాను ఆ స్థాయిని అనుభవిస్తున్న మీకు అర్థం అవ్వాలని ప్రియమైన వాళ్ళ. చూసారా, ఆయన ఇష్టం ఏంటో, ఆయన కష్టాలు ఏంటో, ఆయన బాధలేంటో, ఆయన అవసరతలు ఏంటో ఒకసారి చూడండి. మీ అందరి వెనుక దేవుడు ఉన్నాడు మీ అవసరతను తీర్చడానికి. మరి ఆయన అవసరతను తీర్చడానికి ఎవరున్నారు? అది మీరన్న సంగతిని మర్చిపోవడం క్రైస్తవ్యానికి ఓ దుర్ఘటనలా పిలవాలి ప్రియమైన వాళ్ళ, ఓ భయంకరమైన బాధగా చెప్పాలి. ఇష్టం ఉంటే చేయడం కాదు ప్రియమైన వాళ్ళరా. సూర్యుడు ఇష్టం ఉంటే చేస్తాడా? తన వృత్తిగా మార్చుకున్నాడు. ఇదిగో భూమి మీద దేవుని కుమారులు అనబడిన వారికి ఇదిగో ఎప్పటికీ నా పనులో వారికి కొరత ఉండకూడదు అనుకున్నాడు. చూసారు ఒకసారి సూర్యుడిని, ఒకసారి భూమిని, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి అంగుళాన్ని మీరు పరిశీలించండి. చక్కగా అది మీ కొరకు ఎలా ఉపయోగపడుతుందో. ఆదివారం ఒక్కరోజు వచ్చి ప్రార్థన చేసి మేలు చేసేసాను అనుకోకండి. మీరు చేస్తున్నది ఒక్కసారి సరిపోల్చి చూడండి. అందుకే ఒక్కరును మేలు చేయువారు లేదన్నాడు దేవుడు. కాబట్టి ప్రియ సోదరి సోదరి మనులారా, ఏంటయ్యా దేవునికి అవసరం? నా అవసరం తీరింది కదా నాన్న. ఈరోజు మీ అవసరం తీరేయా లేదో చెప్పండి. ఎర్లీ మార్నింగ్ లేసుకున్నాం కానీ 10-12 గంటల లోపు మీ అవసరతలన్నీ తీర్చగలిగాడా లేదా దేవుడు? ఇప్పటి వరకు అన్ని అవసరతలు తీరే. ఏది ఆగిందో చెప్పండి, ఏది ఆగిందో చెప్పండి. అయినా మీకు రావాల్సిన 10 గంటలు రాలేదా? మీకు రాగాల్సిన 9 గంటలు రాలేదా? మీకు రాగాల్సిన ఉత్తరపు గాలి రాలేదా? మీకు రావాల్సిన తూర్పు సూర్యుడు రాలేదా? నీకు రావాల్సిన రోజును రావడానికి భూమి తిరగలేదా? నీకు రావాల్సిన వర్షం రాలేదా? నీకు వీచవలసిన గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ నీకు అందలేదా? చెప్పండి. ఏది కొరతగుంది చెప్పు. ఒక్కటి నా కొరతగుందని చెప్పు ఎలుగెత్తి దేవునికి. చెప్పజాలము ప్రియులారా, చెప్పజాలము. కానీ దేవుడు చెప్పగలడు, ఒక్కడును లేడు, నాకు మేలు చేసేవారు ఒక్కడును లేడని ఇదిగో ధైర్యముగా దేవుడు చెప్తున్నాడంటే మనలో నుండి మేలు దేవునికి వెళ్ళటం లేదు ప్రియమైన వాళ్ళరా.
లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువారు ఎవరునూ లేడు.
లేడు. దేవుణ్ణి వెదుకువారు ఎవరునూ లేరు.
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏ పనికి? ఏ పనికి? దేవునికి మేలు చేయాలన్న పనికి మాలిన వారమైపోయామట ప్రియమైన వాళ్ళరా. దేవునికి మేలు చేయ పనికి మాలిన వారు అయిపోయాము. మనకేం పనికి మాలిన వారు? కలెక్టర్ పనికి మాలినవాడా? డాక్టర్లు పనికి మాలిన వారా? టీచర్లు పనికి మాలిన వారా? ఏమంటే ఇంజనీర్లు పనికి మాలిన వారా? పనికి మాలిన వారు కాదు, పనికి వచ్చేవాళ్ళు. మీ పనికి పనికి వచ్చేవారు కానీ ఇదిగో దేవుని పనికి వచ్చేవారు కాదు ప్రియమైన వాళ్ళరా, కాదండి. ఉదయాన్నే క్యారియర్ కట్టుకొని బరి వెళ్తాము, పనులకు మూట కట్టుకుని వెళ్తాము. అందులో ఒక్కటి దేవునికి మేలు జరిగిందని చెప్పండి ప్రియమైన వాళ్ళరా. ఆలోచించండి. ఈ ప్రసంగాలన్నీ మిమ్మల్ని ఆలోచింప చేసి పంపించడానికి ప్రియమైన వాళ్ళరా. నేను ఆలోచనతో ఇక్కడికి వచ్చారు మీరు. నేనేదో చెప్పేస్తున్నానని మీకు అర్థమవుతుంది. ఎందుకనంటే మీరు నా మనసుతో ఏకమవటం లేదు, ఇక దేవుని మనసుతో ఇప్పుడు ఏకమవుతారు. ఎందుకు ఇంత ప్రిపేర్ చేసి మీకు చెబుతున్నామో తెలుసా? బాగుంది అనేసి ఒక చిన్న మాట చెప్పేసి వెళ్ళిపోతారండి కొంతమంది. కాదు, ఇదిగో నేను ఈరోజు మారగలిగేటట్టు నా బ్రతుకుకు సంబంధించిన మాట వచ్చింది ఈరోజు అని ఎవరేని దాన్ని గ్రహించి దేవునికి మేలు చేయగలిగిన వారు ఒక్కరు మారినా ఈరోజు ప్రసంగం నిజంగా మార్పు చెందించినట్టే ప్రియమైన వాళ్ళరా. ఏమండి, మనం వినడానికి కాదండి దీన్ని, నువ్వు మార్చుకోవడానికి కదా. దేవుడు ఎదురు చూస్తున్నది తనకు మేలు చేసేవారు కావాలని. ఇంతకీ ఏదయ్యా ఆయనకి మేలు? ఏం చేస్తే మేలు అంటే, ఇదిగో నువ్వు ఇచ్చే డబ్బు కాదు, నువ్వు ఇవ్వాలనుకున్న సత్క్రియలు ఆయనకి కాదు ప్రియమైన వాళ్ళారా. ఆయనకి ఏదో కావాలి నాన్న, ఆయనకి ఏదో కావాలి. అది చేసి మేలు చేస్తారా దేవునికి? అది ఏదో తెలియజేయడానికే కదా నేడు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆరాధనకి నడిపించింది. ఆరాధనలో మీకు కాదు నైనా మేలు జరగవలసింది, ఆరాధనలో దేవునికి మేలు కలగాలి. ఇదిగో పాట అయిపోయిన తర్వాత వచ్చారు చాలామంది. ఇందువల్ల దేవునికి ఏం మేలు ఒరిగింది చెప్పండి? వాక్యం అయిపోయిన తర్వాత వస్తారు, ఏం ఒరిగింది దేవునికి చెప్పండి? నువ్వు చెప్పుకోనే ఫ్యాన్ కింద నిద్రపోతున్నావు, దీని వలన ఏం జరిగింది చెప్పు దేవునికి మేలు. కనీసం ఆరాధనలో 5 భాగాలలో కూడా కలుసుకునే వ్యవధి నువ్వు ఇవ్వలేదు నీ మనసులో ఎంతవరకు అని అంటే దేవునికి మేలు జరిగించిందా చెప్పండి? అందుకే ఒక్కడునూ లేడని గట్టిగా వాదిస్తున్నాడు. ఏ నేను ఆరాధనకు వచ్చాను కదా అని అనుకుంటున్నావేమో, వచ్చావు, నీ మనసు ఏడ ఉంది? పాట పాడేవా? పెదవు కూడా అటు విప్పవే విప్పవే. ఆడాడో రేడియోలో పాట పాడిపోతూ ఉంటే అక్కడ ఇక్కడ ఆడిస్తాడు కాలు ఊపు మొత్తం.
అవునండి, దేవుని పాట పాడుతుంటే శవంలా పడి ఉన్నామండి మనం. కొంచెం సురిమంటం లేదు, పక్కోడు ఎందుకు గట్టిగా పాడుతున్నాడని సప్పగా అది విని వినకుండా అది అర్థంతో కలపకుండా పాటల గురించి కొన్ని నెలలు చెప్పానండి. పాటలు ఎలా పాడాలో చెప్పాను. ఆరాధనలో ఉన్నటువంటి 5 కార్యక్రమాలను సంవత్సరాల పొడుగున చెప్పించాను. ఒకరోజు చెప్పినా మర్చిపోతారని. ఇదిగో చెప్పే కొద్దీ ఎక్కువ అవుతుంది ప్రియమైన వాళ్ళరా. యాసిడ్ పోసేవాడిని చూపించే కొద్దీ ఏమైపోతుందా? ఇంకా ఎక్కువైపోతుంది పోయడం. రాత్రి కూడా ఒకరు మొహాన్ని పోసాడట ప్రియమైన వాళ్ళారా, పోసి ఒకరిని చంపేశాడట. ఏమైనా చూపించే కొద్దీ ఎక్కువ అవుతుంది ఏంటండి? చెప్పే కొద్ది ఎక్కువ అవుతుంది. నేను చెప్పక మునిపే ఆ రోజు 10 గంటలకు కలుసుకునేవారు. చెప్పి చెప్పి నేను 11 గంటలకు తీసుకెళ్ళిపోయా ఇళ్ళని. చూసారా? దీనికి అంతటి తీర్పు ఉండదనుకుంటున్నారా? ఇదంతా మేలు అనుకుంటున్నారా? చెప్పండి ప్రియమైన వాళ్ళరా. ఇది పోనీ నా మీదేమైనా కసి ఉందా? ఈ చెప్పేది ఏంది, మేము వచ్చేదేమని? వద్దు, ఇది నా కొరకు రావటం లేదు, మీరు దేవుని కొరకు వస్తున్నది. న్యాయం పాటించండి. మీ టైం కనీసం మీరు టైంలోనే పంచువాలిటీ ఇవ్వలేదని అంటే ఇంకా ఆరాధనలో మీ మనసు ఎలా ఇవ్వగలరు దేవునికి చెప్పండి ప్రియమైన వాళ్ళ. ఆలోచించమని కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ. మీదల్లా దేవుడికి ఏదో అవసరం ఉందనైనా. ఈ భూమి మీద ఉన్న వారందరూ మన అవసరత తీర్చుకోవడానికి గురించి ఆలోచిస్తున్నారు. మీరందరి గురించి వద్దు, ఆ థాటే మర్చిపోండి. మీకు అన్నీ సరిపోతుంది నాయన. నువ్వు అడిగినా అడగకపోయినా, ప్రార్థన చేసినా ప్రార్థన చేయకపోయినా. అందుకే ప్రభు ప్రార్థన వద్దు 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 అంటున్నాం మనం. ఎందుకంటే ప్రభు ప్రార్థన ఏముంది నాయన? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందును నెరవేరునుగాక, మాకు అనుదిన ఆహారం దయచేయము. ఇంకా దయచేయాలా? దయచేయాలా? ఎన్ని బస్తాలు తినింది ఆ కడుపు, ఎన్ని కోళ్ళు తిని పారేసింది. ఇంకా అడుగుతూనే ఉన్నా, వద్దు ఆ ప్రార్థన వద్దు వద్దు. రాజ్యం వచ్చేసిన రా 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 అని. నువ్వు రా రా, ఎక్కడికే నువ్వు రావు, ఆయన రమ్మంటున్నావు. చూసారా? అందుకే నేను కొన్ని కొన్ని అంత దూరం చేసింది ఆలోచిస్తారని పండగలు చేసి చేసి వద్దునైనా వద్దునైనా ఎందుకన్నామంటే వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఆలోచిస్తారని కదా. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? అసలు బైబిల్లో ఉందా లేదా? చేయవద్దంటున్నాడు. ఎందుకు చేయవద్దు? ప్రపంచమంతా చేస్తూ ఉంది, ఈయన ఎందుకు చేయవద్దంటున్నాడు? అట ఒక పేజ్ అయినా తిప్పుతారా? నేను రెఫరెన్స్ చెప్పి పంపించినా వాళ్ళు అట్ట అంటున్నారనా? వాడితో మాట్లాడలేక మరల నాకు చూసారా సోదరి సోదరి మండలారా, వద్దు వద్దు, ఈ థాట్ మర్చిపోండి. ప్రశాంతంగా మీ మనసులో ఉన్న ఎప్పుడు ఉన్న బాధలే కదా పక్కన పెట్టేయండి. ఈరోజు నీకేదో ఇవ్వాలి, నీ ద్వారా దేవునికి ఏదో ఇవ్వాలి.
నిన్ను ఇప్పించేటట్టు చేయడానికి ఇక్కడికి వచ్చింది. కఠినంగా నీ జోబులో ఉన్న నీ సత్క్రియలు నీ చేతులు అర్థంగా చేయాలన్నటువంటి ఆలోచన పుట్టించేది మహాజ్ఞానం. అంత శక్తి కలిగింది వాక్యం. కఠినముగా ఉన్నవాడిని కరుణించగలిగించేది వాక్యం ప్రియమైన వల్ల. ఓ పాపిని పరిశుద్ధునిగా మార్చగలిగింది వాక్యం. ఒక కఠినుని ఏమండి రక్త మాంసం కలిగిన వానిగా చేయగలిగేది వాక్యం. ఏమండి ఒక అధైర్యవంతుని ధైర్యవంతునిగా చేయగలిగేది వాక్యం. ఓ పిరికి వాడిని ధైర్యవంతులుగా చేయగలిగింది వాక్యం. ఇంటి కోణాల వారు వచ్చున్నారు ఇప్పుడు ఇక్కడ. ఒక్కరికున్న బాధలు ఇంకొకరికి లేదు చూసారా? ఒకడు బాధతో వచ్చాడు, ఒకడు వేదంతో వచ్చాడు, ఒకడు కష్టంతో వచ్చాడు, ఒకడు కోపంతో వస్తాడు, ఒకడు కక్షతో వస్తాడు. ఇన్ని రకాల వారు చేరుకున్నారు 3 ఫ్లోర్ల నిండా. ఎదిగో మీ అందరికీ దేవుని వాక్యమే సమాధానం ప్రియమైన వారా. ఆయా మనసు వచ్చిన వారందరినీ తీసేసి ఆయన మనసులోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఆలోచించండి, ఇదే పాఠం. కాబట్టి ప్రియ సోదరి సోదరి మళ్ళారా, దేవునికి ఏది అవసరమైనదో ఆయనకి మేలు కలిగేటట్టు చేయండి. అందరూ ఈరోజు మేలు కలిగించండి అన్న, కనీసం ఆలోచిద్దాం.